తర్వాత నాన్న అక్కడ పెట్టినా వర్షాల కారణంగా మునిగింది వర్షాలతో మునిగిన ఇళ్ళని పరమర్శించడానికి వచ్చిన మేయర్ గురించి అర అలాగే వర్షపు నీరు రావడం వల్ల మునిగింది ఇల్లులు కాదు వీళ్ళ పరిపాలన అసలు వరంగల్ జిల్లాలో వర్షాలు వస్తే ఎందుకింత నీళ్ళు వస్తుంది ఎవరి వల్ల ఎవరి ఎవరి నిర్లక్ష్యం వల్ల వస్తుంది మరి ఈ నియోజకవర్గాల ఉన్న ఎమ్మెల్యేల హస్తం లేని ఇండ్లలోకి రావు మరి బొందివాగు నూట ముప్పై మూడు మీటర్ల ఉన్న బొందివాగు ముప్పై మూడుకి చేరింది మరి ఈ బొందివాగు వల్ల మరి అక్కడ కబ్జా చేసి గ్రీన్వుడ్ స్కూల్ ఎక్కడి నుంచి వచ్చింది అలాగే కొబ్బరి తోట ఎక్కడి నుంచి వచ్చింది అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలల్లో అపార్ట్మెంట్స్ ఎవరి వల్ల ఇవి కబ్జా చేసి ఇల్లులు కట్టడం వల్లనే ప్రజలకి సమస్య ఏర్పడిందని తెలియజేస్తున్నాను బొందివాగు నూట ముప్పై మూడు ఉన్న దాన్ని ముప్పై మూడుకి చేస్తే ఎల్బి కాలేజ్ దగ్గర విడిపోతే నగర్ నాలా దాకపోయి మరి నగర్ నాలా కూడా కబ్జాలకు పడింది మరి నూట డెబ్బై ఆరు ఏడు వందల డెబ్బై ఆరు సారీ ఏడు వందల డెబ్బై ఆరు సర్వే నెంబర్ మరి ఖమ్మం బ్రిడ్జ్ కింద ఉన్న ప్రదేశం కూడా కబ్జాకి గురయ్యింది మరి ఈ ఎమ్మెల్యేలు ఎవరెవరు మరి హనుమకొండ నాయని రాజేందర్ రెడ్డి తూర్పు కొండ సురేఖ ఎమ్మెల్యే పరకాల అలాగే మన కడియం ఎంపీ గారు ఉన్నారు మరి ఇంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలే అస్తం లేనిది ఇది జరగదు కేవలం ఇది కమిషన్స్ కోసమే ఇలాంటి దుష్పరిస్థితి మనకు ఎదురైందని నేను తెలియజేస్తున్నాను ప్రజలందరికీ తెలుసు ఎవరెవరు ఈ కబ్జదారులు ఎవరెవరు చేసేది అనేది ప్రజలందరికీ తెలుసు కాబట్టి మేము గట్టిగా ఇది ప్రజాగలం ప్రజల గొంతు ఇది ఎవరు ఆపడానికి వీలు లేదని నేను తెలియజేస్తున్నాను మరి హైడ్రా వచ్చిందని హైడ్రా హైదరాబాద్కు మాత్రమే పరిమితం అని నేను అడుగుతున్నాను మరి ఇక్కడికి హైడ్రా వచ్చి ఇక్కడ ఉన్న సమస్యలను కూడా ఇక్కడ కబ్జా చేసిన వాళ్ళను కూడా పరమర్శించి ఖచ్చితంగా ఈ పైన యాక్షన్ తీసుకోవాలని నేను తెలియజేస్తున్నాను ప్రజలందరూ ఒక్కరోజు వర్షానికే ఈ నగరం మునిగిపోతే ఒక ఇంట్లో ఒకరోజు కూలి చేసుకుంటేనే తినేటోడు వాళ్ళకి ఇల్లు మునిగిపోతే ఇంట్లో సామాన్లు ఎన్ని ఖర్చు అయిపోతాయి ఇంటింటా మేయర్ గారు వచ్చి పరమశించి పదిహేను వేలు సీఎం గారు వచ్చారు సీఎం గారు వచ్చి చేతి రూపిపోతే పోతే మాకు న్యాయం కాదు మేయర్ గారు వచ్చిపోతే నేను ఫోటోలు దిగిపోతా అంటే మాకు పని కాదు మా సమస్య ఏంది ఈ భూ కబ్జాలు చేసిన వాళ్ళపైన చిటరీత్యా చర్య తీసుకోవాలి ఇందులో ఐదుగురు హస్తం ఉంది తూర్పు ఎమ్మెల్యే కావచ్చు పరకాల ఎమ్మెల్యే కావచ్చు నాయిని రాయేందర్ రెడ్డి కావచ్చు అలాగే కడియం ఎంపీ గారు కావచ్చు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేల హస్తం ఇది మరి ఎమ్మెల్యేలకు చేత కావట్లేదా పరిపాలన చేత కాకుండా చెప్పండి ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో మేము చోటిస్తాం ప్రజల గలమై మేము ప్రజల ముందుకు వస్తాం ట్రాన్స్జెండర్స్ దాంట్లో మీకు భాగాన్ని మేము ఇస్తాం రండి మరి మీకు చేత కాకుంటే పరిపాలన మేము చేస్తాం మమ్మల్ని గనక మీరు ఒక మా సపోర్ట్ తీసుకొని మీరు ముందుకు వెళ్ళకుంటే మీ కూర్చున్న సీఎం సీటు కూలిపోయే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే ట్రాన్జెండర్స్ దీవిస్తే అర్ధనాదిశ పలుకుతారు అదే ట్రాన్జెండర్స్ చపిస్తే మీరేమవుతారో పాత లోకానికి వెళ్ళిపోతారు ప్రజల సమస్య ఇంత బాధతో చెప్తా అంటే కూడా ఎవరు పట్టించుకోవట్లేదు మేయర్ గారు నినగాక మొన్న వచ్చి జస్ట్ నేను వెళ్ళానండి ఇక్కడ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా పనిచేశాను కదా కనీసం నేను మాట్లాడితే కూడా మీరు వెళ్ళాను మీరు అంటే నన్ను ఎందుకు పంపిస్తుంది ఇక్కడ ప్రజలందరూ చెప్తారు అందులో ఉన్న తన పంటి ఉన్న వ్యక్తి కూడా నన్ను రెండు మాటలు కూడా అన్నారు ఆ వ్యక్తి పైన కఠిన చర్య తీసుకోవాలని నేను ఈరోజు పిటిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది పోలీస్ స్టేషన్లో ఆ వ్యక్తి పేరు ఇక్కడే ఉంటాడు తిరుమల నన్ను ఒక ట్రాన్స్జెండర్గా అరే ఏంటో నువ్వు వీళ్ళందరినీ తీసుకొచ్చి లొలీ చేయడానికి వచ్చినావంటే సమస్య వస్తే అందరినీ తీసుకోపోకుండా ఎవరిని తీసుకొస్తారు ప్రజలను తీసుకుపోకుండా ఎవరిని వస్తారు ప్రజలే కదా నేను ఇక్కడ ఓటర్ని ఇక్కడ ఉన్న వ్యక్తిని మరి నేను అడగకుండా ఎవరు అడుగుతారు నేను ఒకటే తెలియజేస్తున్నాను భూ కబ్జాలు చేసిన వాళ్ళపైన వెంటనే స్పందించాలి వీళ్ళని మాత్రం సీరియస్గా యాక్షన్ తీసుకొని ప్రజల ఎంతైతే ఆస్తులు నష్టపోయిలో వాళ్ళందరికీ కూడా ఇంటింటి చొప్పున లక్ష రూపాయలు ఇవ్వాలి ఇంకో విషయం చెప్తున్నా సేమ్ గారు వచ్చి పదిహేను వేలు ఇంటింటి ఇస్తారని మేయర్ గారు చెప్పిపోయారు అది ఇది వరకు కూడా రాకపోయేళ్ళు ఇది వరకు కూడా రాలేదు ఇప్పుడు కూడా పదిహేను వేలు అని రాశారు కదా ఆ పదిహేను వేలు కూడా కింద ఉన్న వాళ్ళకేనంట మరి ఉన్న వాళ్ళకి ఎట్లా అండి కింద నీరు వస్తే పైనుంచి ఎలా కిందికి వస్తారండి మేము ఒకటే అంటున్నాము పసుపు కుంకుమలతో అక్కడ అది ఉంది ఇవ్వండి బాబు మరి గౌరవ ఇది సంకేతానికి కాదు వాళ్ళకి ఈ నలుగురు ఎమ్మెల్యేలకు మేము పంపుతున్నాము ఎందుకండి జెండర్స్ గలం విప్పి బయటకొచ్చి చేయడానికి సిద్ధపడితే మీరు మగవాళ్ళై ఉండి ఏం పని చేస్తున్నారు ఎమ్మెల్యేల జనాలు ఎందుకు ఏలుకున్నారు మిమ్మల్ని మేము ఈ వీళ్ళకి పంపిస్తున్నాము మీకు పరిపాలన చాత కాకుంటే చెప్పండి మాలాంటి వాళ్ళు పనిచేసి తీరుతారు ఒక మాట చెప్పిందంటే మేము గలం విప్పితే ప్రజల గొంతుకై నిలబడతాం ప్రజల కోసం ఏమైనా చేస్తాం ప్రజల కోసం ఎక్కడికైనా వెళ్తాం తూర్పున కొండ సురేఖ ఉంది రెడ్డి హస్తం ఉంది వర్దన్నపేట నాగరాజు గారి హస్తం కూడా ఉంది ఈ హైదరాబాద్ వరంగల్కి తీసుకొచ్చి ఇక్కడ కూడా సమస్యలను పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాను